అందరికీ నమస్కారం. నా అనుభవంలో జరిగిన కొన్ని సంఘటనలు గురు పౌర్ణమి సందర్భంగా చెప్పదలిచాను. ఏంటంటే, అన్నిటికన్నా ఎక్కువ ముందు ప్రత్యక్ష దైవంగా నేను గురువును నమ్ముతాను. లేవగానే ఆ గురువునే తలుస్తాను. మంత్రోపదేశం ఇచ్చిన గురువుని మించిన పరమాత్మ ఈ లోకంలో ఇంకెవరూ లేరు. ఎందుకంటారా? అనుక్షణం మనల్ని అడుగడుగునా కాపాడుకుంటూ వెన్నంటే ఉండి ఏ కష్ట నష్టం వచ్చినా తలిసిన వెమ్మటే మనల్ని మన బాధని ఆలకించి, మన గురించి ఆలోచించి, వెన్నంటే ఉండి ఆ సమస్యను తీర్చేలా దానికి పరిష్కారం చెప్పి ప్రత్యక్ష దేవునిగా మనకి అడుగడుగునా ఉంటారు. అది నా అనుభవంలోకి ఎలా వచ్చిందంటే, కొన్ని సంఘటనలు నాకు జరిగినవి. ఉదాహరణకి నాకు పెళ్ళై పాతికేండ్లయింది. బట్ ఏ సందర్భమైనా, ఎలాంటి సంఘటనలైనా మనసు మీదకి తీసుకోకుండా ప్రశాంతంగా, సునాయాసంగా, ఎలాంటివి కూడా చెడు భావనగా భావించకుండా ప్రతీదీ మనసుకు నొచ్చుకునే విషయం కూడా అది నా మంచికే అయింది, నా మంచికే అయింది అని భావించేలా చేసింది గురు ఉపదేశం, గురు మంత్రం, గురు బోధ. అంటే ఎలా అంటే తె మనకి ప్రాక్టికల్‌గా అనమాట. ఒక కూర రుచి చూస్తే కాదు, చూసి చేసింది చూస్తే మనకి తెలుస్తుంది. అలానే మన నాకు అనుభవపూర్వకంగా జరిగిన సందర్భాన్ని బట్టి, సిట్యుయేషన్స్ బట్టి ఎంత పెద్ద సిట్యుయేషన్ అయినా తేలిక ఇట్లా కొండంత దాన్ని కూడా ఆవగింజంత దానిలాగా తీసి పడేస్తుంది గురువు మన పక్కనుంటే. అట్లా వేటి మీద ఆసక్తి ఉండదు. ఎలాంటి వాటికి కూడా మనం చలించము గురువు మన పక్కనుంటే. సో అది నా అనుభవంలో నేను పాటించాను, నేర్చుకున్నాను. నేను అనుకున్నవన్నీ నా మంచికే అనుకొని వేటిని కూడా మనసు మీద తీసుకోకుండా మంచిగా మంచి మనసుతో ఉన్నందుకు ఈరోజు నేను అనుకోకుండానే, నేను కోరకనే ప్రతీది అలా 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 తీరిపోతుంది. అంటే ఇంతజార్ కా ఫల్ మీఠా హోతా హై అని అంటారు కదా, అలానే మనం వేచి ఉంటే అన్నీ మనకి అవి తెలియకుండానే భగవంతుడు వరం ఇస్తాడు. భగవంతుడు వరం ఇవ్వడానికి మధ్యలో మనకు గురువు అండ బలము ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మనకి స్కూల్లో టీచర్స్ ఎట్లనో, ఇంట్లో తల్లిదండ్రులు ఎట్లనో, గురువు కూడా మనకి కంపల్సరీ ఒకరిని మనం ఎంచుకొని ఉంచుకొని మెదలాలి వాళ్ళ ద్వారా, వాళ్ళ మాట ద్వారా అని నేను భావిస్తున్నా. చాలా చాలా ధన్యవాదాలు ఇలాంటి సందర్భం చెప్పడానికి నాకు అవకాశం వచ్చినందుకు. Thank you so much. ప్రతి ఒక్కరు కూడా నమ్మండి మీ గురువుని, మీరు అనుకున్న టీచర్నైనా లేకపోతే మీరు గురువుగా భావించే తల్లిదండ్రులనైనా వాళ్ళు చెప్పిన మాటని ఆలకించండి. ఏది కూడా మనం అనుకున్నట్టుగా జరగాలని కోరుకుంటూ మనకు జరిగే సంఘటనలను పక్కన పెట్టి దానికి పైబడి వ్యతిరేకంగా గడపడానికి, మన ఇష్టాలు తీర్చుకోవడానికి వ్యతిరేకంగా గడుపుతాం కదా, అప్పుడు దాని ప పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయండి, ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే మనకు జరిగే తీరుని అలానే జరిగించుకుంటూ కామ్గా ఒక సినిమా చూస్తూ చూసినట్టుగా ప్రేక్షకుల్లాగా చూడటము, లేకపోతే పాత్రధారుల్లాగా భావించి మనము మెదులుతూ పోతే కొంచెం లేట్ అయినా మనకు అనుకున్నవి మనం అనుకున్నవి తీరుతాయండి. ఆ నిమిషమే అప్పుడే జరగాలి మనం అనుకున్నది అని వేరే వాళ్ళని కష్టపెట్టైనా తీర్చుకోవాలని చూస్తాం కదా, దాని పరిణామాలు చాలా తర్వాత బాగుంటాయి. అందుకే ఓపిక పట్టు, సబర్ కా ఫల్ మీఠా హోతా హై అన్నట్టు నా అనుభవం మీకు తెలియజేశాను. ధన్యవాదాలు.